హాయ్ గైస్, నేను మీ Kalyani Rose. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోయే ఉంటుంది అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామని. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే సెలవులకి వచ్చాం. ఎప్పుడు వచ్చాము ఏంటి అనేది అంటే నైట్ వచ్చాం. నైటు నైన్ థర్టీ అలా అయిపోయిందనమాట అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి. అందుకని నైట్ వీడియోస్ ఏమీ తీయలేదండి. మార్నింగ్ ఇంకా లేచి లేవగానైతే వీడియోస్ అనేవి అలా షూట్ చేశాను. అయితే మేము ఉన్నన్ని రోజులు చిన్న చిన్న వీడియో క్లిప్స్ అన్నీ తీసాను అనమాట. అవైతే మీతో షేర్ చేసేద్దాము అనుకున్నాను, అందుకని షేర్ చేసేస్తున్నాను. నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంట్లో తీసిన ప్రతి ప్రతి వ్లాగ్ కూడా చాలా బాగా రెస్పాండ్ అవుతారు, అందరికీ చాలా ఇష్టం, అందుకని చూస్తుంటారు అనమాట. అందుకనేసి అయితే వీడియోని స్టార్ట్ చేసేస్తున్నాను, చూసేసేయండి. అయితే మార్నింగ్ లేచి లేవగానే అమ్మ వాళ్ళు పెరటి ఉంది కదా, పెరటి అయితే అలా వీడియో తీసాను టీ తాగుతూ. నెక్స్ట్ వచ్చేసరికి ఇది అమ్మ వాళ్ళ పొలం అండి. పొలంకైతే వెళ్ళాము, ఈవినింగ్ అలా వెళ్ళామన్నమాట. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. ఫస్ట్లో ఇంకా నేను, చెల్లి, అమ్మ, నాన్న, నెక్స్ట్ అమ్మ వాళ్ళకి ఫస్ట్ మా హస్బెండ్ అయితే డ్రాప్ చేసేసారు బైక్తోని. పొలానికి నెక్స్ట్ ఇంటికి చాలా దూరం అనమాట. వెహికల్ ఉంటే వెహికల్తో వెల్ వెళ్తే బెస్ట్, నడక అంటే చాలా దూరం అనమాట. అందుకని ఇంకా వెహికల్తో అయితే అమ్మ వాళ్ళకి ఫస్ట్ డ్రాప్ చేసేసారు ఇతను, మా హస్బెండ్ అయితే. తర్వాత నేను, మా హస్బెండ్, పిల్లలు ఒక బైకు, చెల్లి వాళ్ళు వాళ్ళు కూడా వచ్చారనమాట. అంతమంది అయితే ఇలా పొలంలోకి అయితే వచ్చేసాం. నెక్స్ట్ అమ్మ వాళ్ళు ఎప్పుడు వేయలేదంట, అరటిలో పెసళ్ళు అంటారు కదా, పెసళ్ళు మినువులు అలా వేశారు. అరటిలోనే చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అలా వేశారంట. చాలా బాగా పండింది. నార్మల్గా వేసామమ్మ, చాలా బాగా వచ్చింది. నువ్వు ఫొటోస్ వీడియోస్ తీసుకుంటానంటావు, వీడియోస్ చేస్తానంటున్నావు కదా, ఏమైనా వీడియోస్ తీసుకుంటావేమో రా అంటే అలా వెళ్ళామన్నమాట నేను మా హస్బెండ్ కూడా. ఆ పంట అయితే చాలా బాగా పండిందండి. వీటిని పెసళ్ళు అంటారు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి పెసరట్లు అవి వేసుకుంటారు కదా అవి. నెక్స్ట్ ఈ పెసరకాయలు ఉడకపెట్టుకుని కూడా తింటారనమాట. చాలామందికి తెలియదు అంటున్నారు, అందుకని చెప్తున్నాను. వీటిని పెసలు అంటారు. అయితే మాకు ఇవి కొయ్యడం కానీ తీయడం కానీ ఏం రాదండి. వ్యవసాయ కుటుంబంలోనే పుట్టాం కానీ మేము ఎప్పుడు పొలం కన్నా అలా నార్మల్గా మేము చిన్నప్పుడు కూడా నాన్న వాళ్ళ దసరాకి అలా తీసుకెళ్ళే వాళ్ళు అనమాట మోటార్ దగ్గరికి కోడ కోయడానికి తప్పించి మిగతా టైంలో మేము ఎప్పుడూ పొలంకి అయితే వెళ్ళలేదు.
వ్యవసాయ కుటుంబమే కాకపోతే ఎప్పుడు మాకు అమ్మ వాళ్ళు పొలం పనులకు కానీ పొలంకి తీసుకెళ్ళడం ఏం లేదు. ఇంట్లోనే చదువు తప్పించి తిని ప్లేట్ కూడా క్లీన్ చేయం అలా అనమాట. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత అది వేరే లైఫ్ అనుకోండి. మ్యారేజ్ అయ్యాక మరి తప్పదు, ఇంటి పని వంట పని అంతా ఉంటుంది. అదే నెక్స్ట్ అయితే ఇంకా ఆ టాపిక్ వదిలేద్దాం. ఇంకా ఇక్కడ ఏంటంటే ఏదైనా సాంగ్ పెట్టుకు పెట్టుకుంటాను, నాకు చిన్న వీడియో క్లిప్ తీయండి అంటే పిల్లలండి అలా చిన్న వీడియో క్లిప్పు వాళ్ళ పిన్నికి నాకైతే చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీశారు. ఆ వీడియో క్లిప్ తీసినంతసేపు అయితే పెసలు కోస్తున్నట్టు అక్కడ నటిస్తున్నాం అనమాట నేను చెల్లి. ఇంకా అమ్మ అంటుంది, అలా తీస్తున్నావమ్మా నీకు బాగానే వస్తుంది, మీకు తెలియదు కదా అని అంటుంది. ఏదోనమ్మా వీడియో కోసం అంటే అందుకనే పిలిచాను, వీడియోస్ తీసుకుంటా బాగుంటుంది, పొలం మొత్తం పచ్చిగా బాగుంది ఆ పెసళ్ళ వల్ల అనేసి అంటే ఓకేనమ్మా అందుకే తీసుకుంటున్నానని అమ్మ వాళ్ళు చూసారు కదా పక్కన కోస్తున్నారు. నేనైతే అలా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను. మళ్ళీ పక్కన పొలంలో వాటర్ కూడా వదిలారనమాట పొలం తడపడానికని. అక్కడ కూడా చిన్న చిన్న వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తానమాట. నెక్స్ట్ అయితే ఇంకా పొలం నుంచి వచ్చేసాక నాన్న నాటుకోడి అయితే తీసుకొచ్చారండి. నాటుకోడి అయితే ఇంకా మేము ఎప్పుడు వచ్చినా కూడా ఎంత కష్టమైనా నాటుకోడి అనేది కంపల్సరీ నాన్న ఎక్కడో దగ్గర బెత్తాయిస్తారు. యాక్చువల్లీ మా ఊరు వైపు చూడమన్నారనమాట. ఇంకా మీ మరిది గారు వాళ్ళు మీరు వస్తారు కదమ్మా, ఇంకా ఎంతైనా పర్వాలేదు కోడి కొనండి అన్నారు. చాలా అంటే మా ఊరు వైపు చూసామండి, ఎక్కడ దొరకలేదు. నాన్న ముందుగా డబ్బులు ఇచ్చారనమాట, కానీ ఎక్కడ మాకు అవ్వలేదన్నమాట తీసుకోవడానికి. మా అత్తయ్య గారికి వాళ్ళకి అడిగాం, ఇక్కడ కోళ్ళు చనిపోతున్నాయి అన్నారు. ఇంకా అందుకని అక్కడ తీసుకోలేదు. నాన్న ఇంకా ఎలాగోలాగా తీసుకున్నారనమాట. ఇంకా అదైతే మా హస్బెండ్ నాన్న అయితే కోడి అనేది కట్ చేస్తున్నారు అక్కడ. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అమ్మ చికెన్ కర్రీ కూడా కుక్ చేసేసింది. అందులో సగం సగం చికెన్ అనేది గారెలతో కూడా తినేసారండి. ఇంకా సగం గారెలు వచ్చేసి అమ్మ ఏంటంట అన్నదంటే, అమ్మ కొంచెం పాకం పట్టేస్తాను, తనీస్ ఏంటంటే తీపి గారెల్ని రుచి గారెలు అంటాడండి. వాడు చిన్నప్పుడు వాడికి టేస్ట్గా అనిపించిందేమో రుచి రుచి గారని అలవాటు, ఇప్పటికీ అలానే అంటాడు. తీపి గారె నాన్న అన్న వినడు, రుచి గారని అంటాడనమాట తనీషు. అలా తనీష్ కోసం అన్నట్లు ఒక ట్వంటీ ఫిఫ్టీన్ గారెలు అలా చేసింది. మిగతావైతే నాటుకోడి కర్రీతో తింటే బాగుంటుంది అనేసి అయితే చేసిందనమాట. నాకేంటో అండి ఇంట్లో ఇలా తీపి గారెలు చేసుకొని తినడం అవి తెలీదు. అంటే నార్మల్ గారెలు చేస్తాను, కానీ ఇలా పాకం తీసి చేయడం అంటే నాకు రాదు. ఒకసారి వీడియో పెట్టాను కదా ఫస్ట్ టైం చేశానని, అప్పుడైతే చేశాను కానీ అంత బాగా అనిపించలేదు. అందులో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కదా బెల్లం పాకం, అది అస్సలు లోపల సెట్ అవ్వలేదండి, గారె లోపలికి వెళ్ళలేదు, పీల్చుకోలేదు. ఇంకా అమ్మ చేసినవి అయితే చాలా టేస్ట్ అనిపించింది. నేను ఎప్పుడు కూడా ఇష్టమే కానీ ఎక్కువ తినను, అటువంటిది త్రీ are four గారెలు అలా తినేసాను ఆ రోజు అయితే. ఇంకా తినేసి అయితే అంటున్నాను, అమ్మ చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయని. ఏం కాదమ్మా, ఆ గారెల రుబ్బు అనేది మరీ ముద్దగా కాక మరీ బరకగా కాక మీడియంగా నువ్వు మిక్సీ చేసుకుంటే ఇలా పాకం పట్టుకుంటే బాగుంటుంది అనేసి అంటుంది. చూసారు కదా అమ్మ ఎంత బాగా చేస్తుందో. ఇంకా గారెలు అనేవి చాలా పెద్దగా ఇలా చిల్లులు పెడుతూ బాగా చేస్తుంది, ఓన్లీ చేత్తోనండి. కొంతమంది ఆకు మీద వేయడం, కవర్ మీద వేయడం చేస్తారు, కానీ అమ్మ అలా ఏం చేయదు, ఇలా నీట్గా చేస్తుంది అనమాట. అయితే ఇక్కడ గారెలు అయితే ప్రిపేర్ అయిపోయి ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఆ రోజు అది. నెక్స్ట్ అయితే ఇంకో రోజు ఏంటి అనేసి అంటే పెసళ్ళు కోసామని చెప్పాను కదా, అవి పచ్చిగా ఉండేటప్పుడు కాకుండా కొంచెం ఇలా బ్లాకీగా అవుతాయి, కొంచెం అంటే ఎండిపోయినట్లు అవుతాయి అన్నమాట. అవన్నీ కొయ్యాలి అమ్మ చెప్పిందనమాట. నేనైతే వీడియో తీస్తుంటే నువ్వు చెప్పాలనుకునేటప్పుడు ఇలా చెప్పమ్మా అని, ఇలా బ్లాకీ బ్లాక్గా ఉంటాయి కదా అలా బొట్టల్లాగా అంటారనమాట. అవి అయ్యేటప్పుడు తీసేసి ఇలా ఎండలో డ్రై అయినంత వరకు ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకుని నాన్న కొడుతున్నారు కదా, అలా కొట్టాలి. కొడితే కిందన పెసళ్ళంతా కూడా వచ్చేస్తాయంట. ఇంకా పైన ఆ తొక్కు ఉంటుంది కదా, అలా నేను చేతితో ఇలా అన్నాను, అలా తీస్తే కిందన పెసళ్ళు ఉంటాయి. ఆ పెసల్ని ఇలా అమ్మ మళ్ళీ ఈ ప్రాసెస్ చేస్తుంది కదా, దీన్ని ఏమంటారు, సరగడం అంటారు అనమాట. నాకు కూడా అంతగా తెలియదండి, నేను ఇవేం చేయను. ఇంకా అమ్మ వాళ్ళ అంటే ఉండేటప్పుడు మాత్రం మేము చూడడం తప్పించి ఇంకేం ఉండేది కాదు, తినడం ఇంకా చదవడం తప్పించి. అయితే ముందు అమ్మ చేసింది కదా, ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఇలా జల్లీల్లో వేయాలంట. జల్లీల్లో అమ్మ చేసింది కదా, అలా చేసుకుంటే అందులో ఉన్న ఇంకా డస్టు ఇంకా ఈ తొక్కు అవి ఉంటాయి కదా, వేస్టేజ్ అంతా పైకి వచ్చేస్తే ఆ పైకి వచ్చింది అలా తీసేస్తే ఇంకా పెసలు అనేవి మనకి రెడీ అయిపోతాయి. అంటే అవి పప్పుగా చేసుకోవడానికి మనం అట్లు కానీ గారెలు కానీ ఏ వేసుకున్నా సరిపోతుంది. అయితే ఇంకో ప్రాసెస్ అనేది ఇంకో వీడియోలో తప్పనిసరిగా షేర్ చేస్తాను. అంటే పప్పుని ఎలా చేస్తే టేస్టీగా ఉంటుంది, ఎలా నిల్వ చేసుకోవాలి అనేది అమ్మ చెప్పిందనమాట. అది కూడా వీడియో తీశాను, అది కూడా తప్పనిసరిగా చే షేర్ చేస్తాను. అయితే ఫస్ట్ పెసరపప్పు క్లీనింగ్ అనేది ఇలా చేసుకోవాలంట. ఇలా ఫస్ట్ చాటతో తర్వాత జల్లెడతో ఇలా చేసుకుంటే పప్పు అనేది రెడీ అవుతుంది. అయితే పెసళ్ళు ఇంటికి వచ్చాక ఇంత ప్రాసెస్ ఉంటుంది. రైతు అంటేనే ఇంత కష్టపడాలండి. మనం డీమార్ట్లకి వాటికి వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళి ప్యాకెట్ తీసేసుకుంటాం కదా, అలా కాదు, మొత్తం ఇంత ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఏవైనా మన నోటికి అందాలి అనేసి అంటే అలా అనిపించింది నాకు, ఇంత ప్రాసెస్ ఉంటుందా పెసళ్ళు అంటే, అందుకే ఇంత కాస్ట్ ఉంటుందేమో అని. అయితే నైట్ అయితే అమ్మ ఆ పనులన్నీ అయిపోయాక గ్యాస్ అంతా క్లీన్ చేసి చక్కగా రంగోలి అయితే పెట్టుకున్నది. బాగుంది కదా అనేసి అయితే అలా చిన్న వీడియో క్లిప్ తీశాను. నాలానే అండి, అమ్మ మా నైట్ గిన్నెలు గ్యాస్ అన్నీ క్లీన్ చేసుకున్నాకే పడుకుంటుంది అనమాట. అమ్మ డైలీ రొటీను ఇలా ఉంది. నెక్స్ట్ అయితే సెలవులకి వెళ్ళాక మేము అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా స్పెండ్ చేసాము. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.